టౌన్లల్లున్న గల్లీకి 3-4 వైన్సులు ఉన్నట్టు పల్లెలల్లా గల్లీకి ఎన్ని కిరాణా దుకాణాలుంటే అన్ని దుకాణాలల్లా మందమ్ముతుంటారు. టౌన్ కంటే 10-20 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు అని కొనుక్కొని పోయి తాగుతుంటారు. కొందరైతే వాడకం పట్టినట్టే ఊరే కాబట్టి ఉద్దర ఖాతాలు కూడా పెడుతుంటారు. అయితే ఇళ్ళల్లో పెట్టిన కిరాణా షాపుల మందమ్ముడు తప్పంటే కొంతమంది ఎచ్చిడిగాళ్ళు ఏకంగా ఊర్లే మందొక్కలే అమ్మాలే అని పెదరాయిల లెక్క తీర్మానాలు చేసి ఏలం పాట కూడా వేస్తుర్రట. ఇష్టమున్న రేట్లకు మందమ్మి జనాల జేబులకు ఛిద్రం పెడదామని చూస్తుర్రు. గసంటోళ్లకు ఎట్లా షాక్ ఇచ్చిర్రో చూడుర్రి మంచిర్యాల జిల్లా జైపూర్ ఆఫీసర్లు.
సర్కార్లు అందుబాటులోకి మందు పథకాలు తెచ్చి మందికి మస్తుగా దాపిస్తుంటే కొందరికి ఆపచ్చని ఇంకా సాల్తలేదు. బెల్ట్ షాపులకు పర్మిషనే లేదంటే ఊరంతా ఒక్కడే మందు అమ్మాలని కొత్త తీర్ల రాజ్యాంగాలు రాసుకొని కష్టజీవుల జేబులకు శీద్రం పెడుతున్నారు కొందరు చెడిపోయినోళ్ళు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం కుందారం అనే ఊర్లే బెల్ట్ షాపు కోసం అర్రాస్ పాట పెట్టిర్రు. 7.5 లక్షలు పెట్టి ఇద్దరు బెల్ట్ షాప్ దక్కించుకున్నారు. ఒక్కొక్క బాటిల్ మీద 30 నుంచి 50 దాకా ఎక్కువ రేటుకు అమ్ముకోవచ్చని తీర్మానం చేసిర్రు. ఇక ఊర్లున్న దుకాన్లు నడిపించే ఎవరు కూడా మందమ్మద్దని రూలు పెట్టిర్రు. ఊర్లే హుషారుగా ఆలే ఉంటారు. ఇదేమన్నా వెనకటి కాలమా? పెద్ద మనుషులమని బేకారు తీర్మానాలు చేసి జనం జేబులకు చిల్లులు పెడుతుంటే అందరు ఊకోరు కదా. ఊరోళ్ళు కొంతమంది పోయి ఆబ్కారోళ్ళకు ఫిర్యాదు అయ్యారు. సారు మా ఊర్లే బెల్ట్ షాపులకు అర్రాసు వాడి అడ్డగోలుగా దోసుకుంటున్నారు అని కంప్లైంట్ ఇచ్చిర్రు. ఇక ఎక్సైజ్ వాళ్ళు ఊర్లే లైసెన్స్డ్ వైన్స్ లెక్క మందమ్ముతున్న ఇద్దరు ఇండ్ల మీద రైడింగ్ చేసిర్రు. మేము అర్రాసువాడి కొనుక్కున్నాం సార్, తప్పెట్లయితుందని ఆప్కారోళ్ళతో అంటే అసలు బెల్ట్ షాపులకే పర్మిషన్ లేదంటే ఇంకా అర్రాసు వాడినామని అరుస్తున్నారా అని చేలు నడువురని తహసీల్దార్ మేడం ముంగట బైండ్ ఓవర్ చేసిర్రు. ఇక తహసీల్దార్ మేడం ఉండి బెల్ట్ షాపులు నడిపియొద్దని తెలిసినాక సుతం మీరు ఎట్లా అర్రాసువాడి దుకాణాలు నడిపిస్తారా, ఎక్కువ రేట్లకు మంది ఎట్లా అమ్ముతారు, ఇది చాలా పెద్ద తప్పు అని 1,00,000 రూపాయల దండగ వేసింది. 6 నెలల దాకా బైండ్ ఓవర్ చేసింది మేడం. ఇంకోసారి ఇంకేవాళ్ళని ఇసొంటి కథలు పడితే వాళ్ళ మీద కూడా ఇసొంటి చర్యలే ఉంటాయి, ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చిర్రు అటు ఆప్కారోళ్ళు కూడా.
మీరు మళ్ళీ 6 నెలల్లో దొరికితే 1,00,000 రూపాయలు జరిమానా ఉంటుంది.
6 months bind over.
మళ్ళీ మధ్యలో దొరికి పట్టుకొస్తే.
చూడురి, బెల్ట్ షాప్ కోసం 7.5 లక్షలు పెట్టి ఇద్దరు అర్రాసు వాడిరా. ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుంటే 50,000 మాలు లాస్ అయింది. అటు 1,00,000 రూపాయల దండగా మీద పడ్డది. ఏమిటికొచ్చిన ఆపచ్చనేది దురాశ దుఃఖానికి షేట్ అనేది ఇందుకే. చూస్తురు కదా, మీ మీ ఊర్లలో కూడా గిట్లనే ఎవరన్నా హుషారుగాళ్ళు గిదే తీర్ల బెల్ట్ షాపులకు వేలంబాడి మా ఇష్టమున్న రేట్లకు మందమ్ముతాం కొనుక్క తాగురు అని చెప్పి మీ జేబులకు తూట్లు ఒడిస్తే చక్కగా పోయి ఎక్సైజ్ వాళ్ళకు కంప్లైంట్ ఇర్రు. ఏమంటున్నాం?